షెడ్లో పెట్టుకున్నాడు. విగ్రహాలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, గజ్జుమన్నాయి. ఎర్రగుంట వచ్చేసి బొమ్మలు తీసుకోండి. పెద్ద విగ్రహాలైనా చిన్న విగ్రహాలైనా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కామెంట్ చేయండి ఎక్కడనో కావాలంటే. విగ్రహాలు అయితే గజ్జుమంటున్నాయి చూడండి. వీడియో అంతా చూసి కామెంట్ చేయండి ఏం కావాలో. మీరు అడ్రస్ కావాలన్నా పెడతాను. చూడండి, విగ్రహాలు గజ్జుమంటున్నాయి. ఒక్కొక్క విగ్రహం హైట్ కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. 10 ఫీట్లు దాకా ఉన్నాయి ఈ విగ్రహాలు అయితే. హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి విగ్రహాలు. చూడండి, చూసి వచ్చి బుక్ చేసుకోండి. బొమ్మల విగ్రహాలు అయిపోవచ్చాయి చూడండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి విగ్రహాలకైతే పేరు పెట్టనీకి లేదు ఫ్రెండ్స్. చిన్న టైప్ కానీ ఉన్నాయి, భారీ విగ్రహాల్లో చిన్న టైప్ కానీ ఉన్నాయి. చూడండి, చూడండి ఈ విగ్రహం చూడండి, పెద్ద విగ్రహంలో చిన్న టైపు. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. పెయింటింగ్ సగం సగం వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చూడండి. మీకు ఏ వీడియో ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ ఇస్తాను, కామెంట్ చేయండి. విగ్రహాలు అయితే 9 పీస్ నుంచి 10 పీస్ వరకు ఇక్కడ ఉన్నాయి. ఇంకా 20 పీస్ వరకు కానీ ఉన్నాయి. వీడియో పెడతాను చూడండి, అంతా ఫుల్ వీడియో. గజ్జు ఉన్నాయి విగ్రహాలు అయితే చూడండి. కళ్ళు ఒకటి కాదు, కృష్ణుడు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాడు. సింపుల్గా పీట మీద కూర్చున్నాయి గణపతి. హైలైట్ అంటే హైలైట్ గజ్జు అంటాడు చూడండి. బా గజ్జు అంటున్నాడు కృష్ణుడు చూడండి ఎట్లున్నాడు. చూసి మీకు నచ్చితేనే చూడండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి ఇక్కడికి వచ్చి నా పేరు చెప్పినా కానీ 10% డిస్కౌంట్ ఇస్తాడు. చూడండి గజ్జు ఉంటుంది బొమ్మ అయితే.